కొరింథు 2 5వ అధ్యాయం. భూమి మీద మన నివాసమైన గుడారం నాశనమైపోతే దేవుని వల్ల అయిన కట్టడం చేతులు చేయని ఒక శాశ్వత గృహం పరలోకంలో మనకు ఉంటుందని మనకు తెలుసు. పరలోక సంబంధమైన మన నివాసం ధరించుకోవాలని దీనిలో మూలుగుతూ ఉన్నాం. నిజంగా దానిని ధరించుకున్నప్పుడు మనం దిగంబరంగా కనపడము. ఈ గుడారంలో ఉన్న మనం భారం క్రింద మూలుగుతూ ఉన్నాం. ఇది తొలగించబడాలని కాదు గాని ఆ నివాసాన్ని ధరించుకోవాలని, చావుకు లోనయ్యేది జీవం వల్ల మింగివేయబడాలని మన ఆశ. ఈ అవశ్యమైన దానికోసం మనలను తయారు చేసినది దేవుడే. తన ఆత్మను హామీగా మనకు ఇచ్చినది కూడా ఆయనే. ఈ కారణం చేత ఎప్పుడూ నిబ్బరంగా ఉన్నాం. మనం శరీరంలో నివాసం ఉన్నంతకాలం ప్రభువుతో లేమని తెలుసు. కంటికి కనిపించే వాటి వల్ల కాదు గాని విశ్వాసం వల్లే నడుచుకుంటున్నాం. నిబ్బరంగా ఉండి శరీరంలో ఉండడం కంటే శరీరాన్ని విడిచి వెళ్ళి ప్రభువుతో ఆయన సమక్షంలో ఉండాలని ఇష్టపడుతున్నాం. అందుచేత మేము పెట్టుకున్న లక్ష్యం ఏమిటంటే శరీరంలో ఉంటున్నా లేకపోయినా ప్రభువును సంతోషపెట్టడమే. ఎందుకంటే మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షంగా నిలబడాలి. అప్పుడు ప్రతి ఒక్కరూ శరీరంలో ఉండి చేసిన క్రియలకు, చేసినవి మంచివైనా సరే చెడ్డవైనా సరే, చేసిన వాటి ప్రకారం పొందాలి. అందుచేత మేము ప్రభు పట్ల భయం అంటే ఏమిటో తెలిసి మనుషులను ఒప్పిస్తున్నాం. మేము ఏమై ఉన్నామో అది దేవునికి తేటగా తెలిసిన విషయమే. అది మీ అంతర్వానికి కూడా తేటగా తెలిసినదని నా ఆశాభావం. మా యోగ్యతలు మళ్ళీ మీ ముందు పెట్టడం లేదు. కానీ హృదయంలో ఉన్న విషయాలను బట్టి కాక పై రూపాన్ని బట్టి అతిశయించి వారికి మీరు జవాబు చెప్పగలిగేలా మా విషయం మీకు అతిశయ కారణం కలిగిస్తున్నాం. మాకు మతి తప్పింది అంటే అది దేవుని కోసమే. మేము స్థిరచిత్తులం అంటే అది మీకోసమే. ఎందుకని క్రీస్తు ప్రేమ మమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉంది. ఎలాగంటే మాకు ఈ నిశ్చయం ఉంది, అందరి కోసము ఒకే వ్యక్తి చనిపోయాడు కనుక అందరూ చనిపోయారు. బ్రతికేవారు ఇక నుంచి తమ కోసం బ్రతకకుండా తమ స్థానంలో చనిపోయి మళ్ళీ సజీవంగా లేచిన వాని కోసమే బ్రతకాలని ఆయన అందరి కోసము చనిపోయాడు. కనుక ఇక మీదట మేము ఎవరిని లోకదృష్టితో చూడము. లోగడ క్రీస్తును లోకదృష్టితో తెలుసుకున్నా ఇప్పుడు ఆయనను అలా తెలుసుకోవడం లేదు. కాబట్టి ఎవరైనా క్రీస్తులో ఉంటే ఆ వ్యక్తి కొత్త సృష్టి, పాతవి గతించాయి, ఇవిగో అన్నీ కొత్తవి అయ్యాయి. అంతా దేవుని వల్లే అయినది. ఆయన మమ్మల్ని క్రీస్తు ద్వారా తనతో సఖ్యపరుచుకున్నాడు. సఖ్యపరిచే పరిచర్య మాకిచ్చాడు. అంటే క్రీస్తులో దేవుడు ఉండి లోకాన్ని తనతో సఖ్యపరుచుకుంటూ వారి మీద వారి అతిక్రమాలు మోపకుండా ఉన్నాడు. సఖ్యపరిచే సందేశం మాకు అప్పగించాడు. అందుచేత మేము క్రీస్తుకు దూతలం. దేవుడు మా ద్వారా వేడుకుంటూ ఉన్నట్టుంది. దేవునితో సఖ్యపడండి అంటూ క్రీస్తు పక్షంగా బతిమాలుతున్నాం. మనం ఆయనలో దేవుని నీతి న్యాయాలయ్యేలా దేవుడే ఏ పాపం లేని ఆయనను మన కోసం పాపంగా చేశాడు.